ప్రభు అంటున్నాడు, మీలో ఉన్న ఆ వెలుగు చీకటి అయి ఉన్నది. ఆ చీకటి చాలా భయంకరమైనది. అది మీరు పోగొట్టుకోకపోతే మీరు గ్రుడ్డి వారిగా ఉంటారు అని ప్రభు చెప్తా ఉన్నాడు. చూడండి, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేయుదురు గాని అవి లోపల దోపుతోనూ అజితేంద్రియముతోనూ నిండి ఉన్నవి. గ్రుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి అగునట్లుగా ముందు వాటి లోపల శుద్ధి చేయము. ప్రభు అంటున్నాడు చూడండి, గుడ్డి పరిసయ్యుడా అంటే వారు చీకటిమయమై ఉన్నారు, వారు చూడలేకపోతున్నారు, గుడ్డిగా ఉన్నారు. మీకు చీకటిగా ఉన్న ఆ దుష్టత్వము, చీకటిగా ఉన్న ఆ దోపుడు, గ్రీడినెస్ వెలుగు అనుకుంటున్నారు, కానీ అది చీకటి. మీలోనున్న వెలుగు చీకటి అయి ఉంటే మాత్రం అది ఎంతో ప్రమాదం. నేటి క్రైస్తవ సమాజంలో అది వెలుగు అనుకుంటున్నారు, కానీ అది వెలుగు కాదు, చీకటి. దేవుడు మనకు వెలుగై ఉన్నాడు. ఈ లోకంలో ధనము కాదు మనకు వెలుగు, యేసయ్య మనకు వెలుగు. యేసు ప్రభు ఈ మాట చెప్పాడు, చూడని వారు చూడవలెను, చూచువారు గ్రుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తం నేను ఈ లోకానికి వచ్చానన్నాడు యేసయ్య. చూడని వారు అంటే మేము అంధకారంలో ఉన్నాం ప్రభువా, మన మనోనేత్రాలు తెరువుము అని ప్రార్థిస్తూ ఎదురు చూస్తూ ఉంటారు. వారు చూడని వారు, గ్రుడ్డివారు. వారికి చూపు పొందాలని ఆశ ఉంది. వారికి చూపు కలుగు చేయడానికి యేసయ్య వచ్చాడు. చూచేవారు అంటే మాకంతా తెలుసు, మేము భక్తులము, మేము నీతిమంతులము, మేము దేవుని ప్రజలము అనుకుంటూ యేసుక్రీస్తు ప్రభు మాటలను లెక్క చేయరు. వారి భక్తి, వారి నీతి, వారి త్యాగము, వారి యొక్క విశ్వాసము, వారి యొక్క జీవితము, వారి యొక్క బ్యాక్గ్రౌండ్ అంతా అదే చాలు వాళ్ళకి. యేసు ప్రభు మాట అక్కర్లేదు. వారు చూస్తా ఉన్నారు, మేమంతా తెలుసు, మేము తేటగా చూడగలుగుతాం అంటారు. కానీ వారికి దేవుడు అంటున్నాడు, మీకు గ్రుడ్డితనం కలుగు చేయడానికి వచ్చాను, మీకు ఉన్న చూపు పోతుంది, మీరు గుడ్డివారుగా ఉంటారు. ఈ తీర్పు నిమిత్తమే నేను ఈ లోకానికి వచ్చాను అని ప్రభు చెప్పాడు. అప్పుడు దేవుని ప్రజలకు చెప్తున్నాడు ఈ మాట, యూదులకు. ఆయన యొద్దనున్న పరిసయ్యుల్లో కొందరు ఆ మాట విని, మేమును గ్రుడ్డివారమా అని అడిగిరి. అందుకు యేసు, మీరు గ్రుడ్డివారైతే మీకు పాపము లేకపోవును, గాని చూచుచున్నామని మీరు ఇప్పుడు చెప్పుకొనుచున్నారు గనుక మీ పాపము నిలిచి ఉన్నదని చెప్పెను. వాళ్ళు గుడ్డివారని ఒప్పుకోవట్లేదు. మన యొక్క మనోనేత్రాలు తెరవబడ్డానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వెలుగై ఉన్నాడు. ఆయనను తేటగా చూడాలి, ఆ ప్రభునే చూడాలి. ఇంకా ప్రభులో నుంచి మనుషులను చూడొద్దు, ప్రభులో నుంచి ధనాన్ని చూడొద్దు, ప్రభులో నుంచి లోకాన్ని చూడొద్దు, ఆ ప్రభువునే చూడాలి. అప్పుడే మన మనోనేత్రాలు తెరవబడతాయి, మనం తేటగా చూడగలుగుతాం. లేకపోతే మనం గుడ్డి వాళ్ళమే, అన్ని తెలుసు, అంత తెలుసు అనుకుంటాం. కానీ ప్రభు అంటున్నాడు, మీరు గుడ్డివారు. ఆయనను మనం చూడాలి, మన కన్నులు తెరవబడతాయి. మనుషులందరినీ చూస్తూ ఉంటే మన కన్నులు తెరవబడవండి. కాబట్టి మన గుడ్డితనం కలుగు చేసేది, మన యొక్క కన్నులు మూసేది ఏంటంటే ఈ యుగ సంబంధమైన దేవత. ఈ యుగ సంబంధమైన దేవత మ్యామోన్, సిరి అనే దేవత, ఆ డబ్బు అనే దేవత మన మనోనేత్రాలను మూసేస్తుందంతే.